Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వయసు పెరిగే కొద్దీ ముఖం మీద ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ముడతలు, సన్నని గీతలు వంటివి వస్తూ ఉంటాయి. ముఖం మీద ముడతలు లేకుండా యవ్వనంగా, కాంతివంతంగా మెరవాలంటే ఇప్పుడు చెప్పే ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. ఈ ప్యాక్ మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకుంటున్నాం. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వారంలో 2 సార్లు ఈ ప్యాక్ వేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మనం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు, భారీగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. దీనికోసం ఎలా తయారు చేసుకోవాలో ఈ ప్యాక్ చూద్దాం. ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ మెంతి పిండి తీసుకోవాలి, లేదంటే మెంతులను కూడా తీసుకోవచ్చు. మెంతి గింజలను రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం పేస్ట్గా చేసి కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ మనం మెంతి పిండిని తీసుకుంటున్నాం. మెంతి పిండి చర్మాన్ని ప్రకాశవంతంగా చేయటమే కాకుండా క్లెన్సర్గా పనిచేస్తుంది, ఎక్స్ఫ్లోయిట్ చేస్తుంది. నల్లని మచ్చలను తొలగించడానికి, వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేయటానికి, చర్మం స్థితిస్థాపకతను కాపాడటానికి, ముడతలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. మెంతులలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన నల్లని మచ్చలను తొలగించడంలో సహాయపడి ముఖం మరింత ప్రకాశవంతంగా మెరవటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ రెమెడీ కోసం మనం ఒక స్పూన్ మెంతిపిండి తీసుకున్నాం. ఇక ఆ తర్వాత తేనె తీసుకోవాలి. తేనె పావు స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. తేనె క్లెన్సర్గాను ఎక్స్ఫ్లోయిట్గాను పనిచేస్తుంది. చర్మంలో తేమ ఉండేలా చేస్తుంది. మొటిమల కారణంగా వచ్చే మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడమే కాకుండా చర్మం ముడతలు పడకుండా యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఆర్గానిక్ తేనె దొరికితే ఆర్గానిక్ తేనె వాడవచ్చు. తేనె చర్మాన్ని ప్రకాశవంతంగా చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది, క్లెన్సర్గా సహాయపడుతుంది, అలాగే మాస్క్ వేసుకోవడానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత మనం మూడో ఇంగ్రీడియంట్గా పెరుగు తీసుకుంటున్నాం. పెరుగు దాదాపుగా 2 నుంచి 3 స్పూన్ల వరకు సరిపోతుంది. పెరుగులో ఉన్న లాక్టిక్ ఆమ్లం ముడతలను తగ్గించడానికి, అలాగే నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. పెరుగులో ఉండే మాయిశ్చరైజింగ్ ఎక్స్ఫ్లోయేట్ లక్షణాలు చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తాయి. ఇక చనిపోయిన చర్మ కణాలను తొలగించి కణాల పునరుద్ధరణను ప్రోత్సహించడం ద్వారా చర్మ ఛాయను మెరుగుపరచడానికి పెరుగు సహాయపడుతుంది. మెంతి పిండిలో తేనె, పెరుగు వేసాం కదా, ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి, మెడకు పట్టించి 10 నిమిషాలు అలా వదిలేస్తే ఆరిపోతుంది. ఆరాక చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేసుకుంటూ ఉంటే ముడతలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటివి అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. పెరుగులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను ఎదుర్కోవడంలో కూడా సహాయపడతాయి. అలాగే ముఖం మీద ఉన్న అదనపు నూనెను తొలగిస్తుంది. దాంతో మొటిమలు వచ్చే అవకాశం కూడా తొలగిపోతుంది. విటమిన్ డి, ప్రోటీన్ మరియు ప్రోబయోటిక్స్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన చర్మానికి అవసరమైన పోషణ కూడా బాగా అందుతుంది. కాబట్టి ఈ ప్యాక్ వారంలో 2 సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఇక మనం రెండో ప్యాక్కి వెళ్తే, ఈ రెండో ప్యాక్లో మనం పెరుగు తీసుకుంటున్నాం. పెరుగు చర్మాన్ని తేమగా ఉంచేలా చేసి మృదువుగా, కాంతివంతంగా, ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ తేనె తీసుకోవాలి. తేనె కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. తేనెలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఇక యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వల్ల మొటిమలు రాకుండా ఉంటాయి. అర స్పూన్ నిమ్మరసం పిండాలి. నిమ్మకాయని ఎక్కువగా ముఖానికి పెట్టకూడదు కాబట్టి అర స్పూన్ నిమ్మరసం తీసుకుని పెరుగు, తేనె, నిమ్మరసం బాగా కలిసేలా కలుపుకోవాలి. నిమ్మలో బ్లీచింగ్ లక్షణాలు ఉండటం వలన ముఖం తెల్లగా కాంతివంతంగా మారటానికి సహాయపడుతుంది. ఈ విధంగా పెరుగు, తేనె, నిమ్మరసం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత ముఖానికి, మెడకు పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యి ముఖం యవ్వనంగా కనబడుతుంది. మన ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాస్త ఓపికగా మనం ప్రయత్నం చెయ్యాలి. మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఇంటిలో సులభంగా అందుబాటులో ఉండేయే కాబట్టి మనం ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అవ్వచ్చు. ఈ చిట్కాలు మనకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మనం తీసుకున్న పెరుగు, తేనె, నిమ్మరసం ఈ మూడు మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే చర్మానికి అవసరమైన పోషణ అందటమే కాకుండా చర్మం తేమగా ఉంటుంది. చర్మంలో నల్లని మచ్చలు, మొటిమలు ఏమీ లేకుండా చర్మం వృద్ధాప్య లక్షణాలు కనబడకుండా చర్మం యవ్వనంగా ఉండేలా చేయటంలో ఈ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ రెండింటిలో ఏ ప్యాక్ వేసుకున్నా మీకు సెట్ అవుతుంది. ఇక ఈ రెండింటిలో మనం ఉపయోగించిన మెంతిపిండి, పెరుగు, తేనె, నిమ్మరసం ఈ నాలుగింటిలో మనకు అన్ని ఇంటిలో సులభంగా అందుబాటులోనే ఉంటాయి. కాబట్టి కాస్త శ్రద్ధగా ఈ రెండింటిలో ఏ చిట్కాను ఫాలో అయినా మీ ముఖం 40లో కూడా యవ్వనంగా మెరిసిపోతూ ఉంటుంది. బయట మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ వాడటం కన్నా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగిస్తే చాలా సులభంగా చర్మాన్ని కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. కానీ మనలో చాలామందికి శ్రద్ధ తక్కువగా ఉంటుంది. శ్రద్ధ పెడితే చాలా తక్కువ ఖర్చుతోనే మన ముఖాన్ని మెరిపించుకోవచ్చు. మనం ఈ చిట్కా కోసం మెంతులను వాడాం కదా. మనలో చాలామందికి మెంతుల్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసు. అలాగే జుట్టు సంరక్షణలో మెంతులను వాడతారని తెలుసు. కానీ చర్మ సంరక్షణలో మెంతులు వాడతారని మనలో చాలామందికి తెలీదు. చర్మం విటమిన్ సి ఉండటం వలన నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేయటమే కాకుండా నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అకాల వృద్ధాప్యానికి దోహదపడే ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేసే సమ్మేళనాలు ఈ మెంతులలో చాలా సమృద్ధిగా ఉంటాయి. చర్మ స్థితిస్థాపకతను కాపాడి ముడతలను తగ్గించడానికి కూడా మెంతులు చాలా బాగా సహాయపడతాయి. మెంతులు చర్మానికి అవసరమైన తేమను, పోషణను అందించి చర్మం మృదువుగా, కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. మనం మెంతిపిండిని తీసుకోవచ్చు, లేదంటే మెంతులను నానబెట్టి పేస్ట్గా తయారు చేసి కూడా తీసుకోవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.